గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. గర్భవతి 6 నెలల నుండి ఇహ పూజలు ఏమి చేయకూడదా? నేను రోజు పూజలు స్తోత్రాలు అవన్నీ కూడా చేసుకుంటూ ఉండేదాన్ని. ఇంట్లో పెద్దలు 6 నెలలు వచ్చింది కదా ఇంకా వద్దు అంటున్నారు అని నాకు ఒక సోదరి మెయిల్ పెట్టారు. ఆ మెయిల్ నేను కాస్త ఆలస్యంగా చూడటం జరిగింది. చేయకూడదు అంటే గర్భవతి మైలలో ఉందని కానీ అపవిత్రమని కాదు అండి, అర్థం కాదండి. దయచేసి అలా మాట్లాడి గర్భవతులను అవమానించకండి. గర్భవతి భూదేవి స్వరూపం. భూదేవి ఎలా అయితే మనందరినీ మోస్తుందో గర్భవతి కూడా అలాగే బిడ్డను మోస్తుంది కనుక గర్భవతి భూమాత స్వరూపము అన్నారు. కాబట్టి గర్భవతిని ఆ విధంగా నువ్వు చేయకూడదు, నువ్వు దూరంగా ఉండు అని అలా బాధ పెట్టకండి. చేయకూడదు అంటే దానికి అర్థమైందంటే 5వ నెల నుండి మీకు తెలిసిందే కదా, ఈ కడుపు పెరుగుతుంది, లోపల బిడ్డ పెరుగుతూ ఉంటాడు, ఆయాసం ఎక్కువైపోతూ ఉంటుంది, కింద కూర్చోవడం కష్టంగా ఉంటుంది. పూజ చేయాలంటే కుర్చీల్లో సోఫాలో కూర్చొని చేయలేం కదా. కింద ఏదైనా ఆసనము చాపో ఏదో ఒకటి వేసుకొని కింద కూర్చుంటాం. కింద కాకపోయినా కూడా నేలవారు పీట వేసుకొని పీట మీద కూర్చుంటాం. ఈ గర్భవతులు ఈ 5వ నెల నుండి దగ్గర నుండి 6 నెలలు వచ్చిన దగ్గర నుండి కింద పీటల మీద కూర్చోలేరు. పైగా దీపారాధన చేయడము, హారతులు ఇవ్వడం ఇలాంటివి చేసేటప్పుడు గబాలన శ్రద్ధ లేకపోతే అజాగ్రత్తగా ఉండే గబాలను అంటుకునే ప్రమాదం ఉంది. స్పాట్లో పైకి కూడా లేవలేరు, అలా లేవకూడదు. ఇలాంటి రకరకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి గర్భవతిని 5వ నెల నిండిన తర్వాత ఇలాంటి పూజలు ఇవన్నీ చేయడం మానేయమన్నారు. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా సరే దీపారాధన చేస్తే మీరు పూజ గది వైపు వెళ్ళినప్పుడు నిలబడే ఊరికే దండం పెట్టుకోండి. లేదు ఇంట్లో దీపారాధన చేసే పెద్దవాళ్ళు ఎవరూ లేకపోతే భార్యాభర్త మాత్రమే ఉంటారు, భర్త గారు ఎప్పుడో ఉదయం వెళ్ళి రాత్రి వస్తారని కూడా గర్భవతి మాత్రమే ఉంటుంది. మరి దీపం పెట్టుకోవాలని అనుకుంటుంది కదా. అలాంటి సందర్భాల్లో కేవలం సింగిల్ పైపు వేసిన దీపం ఉంటుంది చూసారు, దానికి ఒక బారు వత్తి వేసుకోండి, ఏం పర్లేదు. మీ బొట్టి వాళ్ళు రోజు ఆ వత్తి మార్చకపోయినా మిమ్మల్ని భగవంతుడు ఏమీ అనడు. అలాంటిది ఏదో వేసేసుకునేదో మీ తృప్తి కోసం కాస్త వత్తి సరి చేసుకొని కొంచెం నూనె పోసేది దేవుడి ముందు అది పెట్టి ఉంటే ఒక పువ్వు పెట్టి 2 సామాన్య గడ్డలు పెట్టి నేను నిలబడే కూర్చొని కాదు, అలా ఊరికి దండం పెట్టుకొని పక్కకు వచ్చేయండి. అంతకు మించి ఏ సేవలు చేయక్కర్లేదు. అలాగే స్తోత్రాలు చదివే విషయంలో స్తోత్రాలు కూడా ఇప్పుడు విష్ణు సహస్రనామము, లలిత సహస్రనామము ఇలాంటివి ఏదైనా సరే స్తోత్రాలు అంటే కొంచెం పెద్దగా ఉంటాయి కదండి. ఈ గర్భవతులకి మాట్లాడుతూ ఉంటేనే ఆయాసం వస్తూ ఉంటుంది. నెలలు నిండే కొద్ది 6 నెలల నుండి కొంచెం మాట్లాడాలన్నా కూడా ఆయాసంగానే ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ పరిస్థితి అది. అలాంటి సందర్భాలలో నీట్గా చదవాలి. స్తోత్రాలు అంటే తెలుసు కదా మీకు, ఆ వాచకము ఏదైనా కూడా స్పష్టంగా ఉండాలి. ఎలా పడితే అలాగే చదవకూడదు. ఉస్సు ఉస్సు అనుకుంటూ నీరసంతో ఆయాసంతో చదవకూడదు కదా. కాబట్టి ఇంకా ఆయాసం పెరుగుతుందని, లాగలేరని, అంతసేపు చదవలేరని చదువుతూ మధ్యలో ఆపకూడదు. కాబట్టి ఈ స్తోత్రాలు అవన్నీ కూడా చదవద్దు. కేవలం బెడ్ రెస్ట్ తీసుకో, నీకు తగ్గదేదో మంచి ఆహారం తీసుకో, అటు ఇటు నడువు, వ్యాయామం చేయి, కావాల్సినంత విశ్రాంతి తీసుకో. గర్భవతికి విశ్రాంతి చాలా అవసరం, పగలు కూడా నిద్రపోవాలి. కాబట్టి ఇహ 6 నెలల నుండి అంటే 5వ నెల నిండిన దగ్గర నుండి ఇవన్నీ వద్దని చెప్పారు. అంటే చేస్తే ఏదో అవుతుంది అపవిత్రం అని కాదు ఇక్కడ. గర్భవతి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్దలు ఇవన్నీ వద్దని కేవలం నామస్మరణ చేసుకోమని, పడుకోనో కూర్చోనో తిరుగుతూనే భగవన్ నామస్మరణ చేసుకోమని చెప్పారు. ఇంకా ఓపిక ఉంటే బెడ్ కానుకొని ఊరికి అలా పడుకొని ఈ భాగవతంలో దశమస్కందం ఉంటుంది, కృష్ణావతార ఘట్టం, దాన్ని చదువుకోమని చెప్పారు. అది కూడా పైకి ఉచ్చరిస్తూ కాదు, ఏదో మనసులో పేజీలు తిరిగేస్తూ మనసులో చదువుకున్న కృష్ణలీలలు తెలుసుకుంటూ ఆనందిస్తూ ఉండటం వల్ల ఏమవుతుందంటే లోపల బిడ్డ మీద అది బాగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇంతవరకే పెద్దలు గర్భవతుల కోసం చెప్పుకున్నారు. 5వ నెల తర్వాత ఇవన్నీ బాగా తగ్గించేసేయాలి. అలాగే అస్సలు ఉపవాసాలు చేయకూడదు. బెడ్ మీద ఉండి భాగవతం దశమస్కందం వరకు చదువుకోవచ్చు, భగవాన్ నామస్మరణ చేసుకోవచ్చు. దేవాలయాలకు కూడా వెళ్ళకూడదు, కొబ్బరికాయ అసలే కొట్టకూడదు. కొబ్బరికాయ కొట్టేటప్పుడు కడుపు మీద ఒత్తిడి పడుతుంది. దేవాలయాలు కూడా ఏంటంటే దేవాలయాలు ఇప్పుడంటే చిన్న చిన్నవి కట్టేస్తున్నారు కానీ పెద్ద పెద్దగా విశాలంగా ఉంటాయి, అదంతా నడవడం కష్టము. రద్దీగా ఉంటే క్యూల్లో వాటిలో వెళ్ళడం కష్టం, అంతసేపు నిలబడటం కష్టం. తరచుగా గర్భవతులకి యూరిన్ పాస్ చేయాల్సి వస్తుంది, వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి బయటకు వెళ్ళి ఎక్కువసేపు ఉండటము ఇవన్నీ కూడా వద్దని చెప్పారు. కాబట్టి ఏదైనా కూడా గర్భవతికి వాళ్ళ వాళ్ళ పరిస్థితులను అనుసరించి ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు విధించారు కాబట్టి వద్దన్నారే కానీ చేస్తే ఏదో మహాపాపము అని కానీ గర్భవతి అపవిత్రము మహిళ అని కానీ కాదండి. అర్థమైంది కదా. అలాగే ఇంకొన్ని మెయిల్స్ నేను కాస్త ఆలస్యంగా చూశాను. నాది ఇంతకుముందు ప్రోటాన్ మెయిల్ ఉండేది, అది కాస్త ఏదో ప్రాబ్లం అయ్యి ఓపెన్ కావడం లేదు. దాంతో నేను కొత్త మెయిల్ ఐడి ఇంకొకటి ఇచ్చాను. దానికి వచ్చిన మెయిల్స్ ఇవన్నీ కూడా మిగతా వాళ్ళు పాపము వాళ్ళ జీవితంలో చాలా కష్టాలు పడ్డారు. చదువుతూ ఉంటేనే చాలా బాధ అనిపించింది. మహిళలే ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నాను, ఎన్నాళ్ళు మన దగ్గర డబ్బు ఉంటుందో, బలం ఉంటుందో, అధికారం ఉంటుందో, పలుకుబడి ఉంటుందో, హోదా ఉంటుందో, మనం నలుగురికి ఉపయోగపడతామో 10 మంది మన చుట్టూనే ఉంటారండి. మనల్ని పొగుడుతారు, మనల్ని గొప్పగా మాట్లాడతారు. ఏ రోజు మన దగ్గరుండి అవన్నీ పోతాయో, ఏమి లేని వాళ్ళుగా మిగిలిపోతామో ఆ రోజు ఒక్కరూ మనతో ఉండరు. కానీ మీకు ఒక విషయం తెలిసినా అలాంటప్పుడే దైవం మీతో ఉండడం మొదలు పెడతాడు. అది గుర్తుపెట్టుకోండి. ఏ రోజు ఏమీ లేకుండా మనం ఒంటరిగా మిగిలిపోతామో ఆ క్షణమే దైవం నీ పక్కన నిలబడతాడు. ఈ ఒక్క విషయము గుర్తుపెట్టుకొని కష్టాలు ఉంటే కొద్ది రోజులు సహించాలి తప్పదు. జీవితంలో అందరికీ వస్తాయండి. భగవంతుడు ఉన్నాడు, మీకు దోచినంతలో పూజ చేసుకోండి. మీకు నిరంతరం వదిలిపెట్టకుండా భగవన్నామస్మరణ చేసుకోండి, భగవద్గీత చదువుకోండి, ధైర్యం వస్తుంది. కష్టాలు వచ్చినప్పుడు దయచేసి వాళ్ళని వీళ్ళని అమాయకంగా నమ్మి ఇంకా మోసపోకుండా, వంచించబడకుండా కాస్త ధైర్యంగా తెలివిగా వ్యవహరించండి. కష్టాలు ఇప్పుడు కూడా కలకాలము ఉండవు. అవి వచ్చినప్పుడు తొందరపడి ఏదైనా చేసేసుకుందామా ఆత్మహత్య, ఈ ఆలోచనలు ఏమీ వద్దు. రామాయణంలో సీతమ్మ వారు చెప్పిన విషయమే చెప్తాను నేను ఇక్కడ. ఆవిడ పాప అనుకుంటుంది, 10 నెలలు గడిచిపోయింది రామచంద్రుడికి, అసలు నన్ను రావణాసురుడు తీసుకొచ్చిన విషయం తెలుసా లేదా, అసలు ఆయన వస్తాడా రాడా, నా గతి ఏంటో అర్థం కాకుండా ఉంది. వీడెత్తుకొచ్చి ఇక్కడ పెట్టాడు.
ఆ విషయమా భర్తకు తెలియదు, అతనికి తెలుసో లేదో తెలియదు, వస్తాడో రాడో తెలియదు. నా జీవితం అగమ్య గోచరంగా ఉంది, ఎందుకు ఆత్మహత్య చేసుకుంటే పోలేదా అని తనకు అనిపించింది. పోనీ తాడన్నా కనపడుతుందా అంటే అది కూడా లేదు ఆమె దగ్గర. మరి అది ఏం చేస్తుంది, ఏ విధంగా అంటే చనిపోదాం అనుకున్నా కూడా ఛాన్స్ లేదు. ఆవిడ చుట్టూ పర్యవేక్షించి రాక్షస మహిళలు ఉన్నారు, కాపలా కాస్తున్నారు. ఈమెకి వాలు జడ ఉంది కదా సీతమ్మకి, ఆ వాలు జడే చెట్టుకు వేసుకొని మెడకేసుకొని అలా అలా చుట్టేసుకొని వేలాడదాము, ప్రాణం తీసుకుందాం అనుకుందాం ఒక క్షణం. తర్వాత మరలా అనిపించిందంట, లేదు లేదు, పోతే ఏమొస్తుంది, ఏం సాధించగలుగుతాము, మనం అసలు జీవించి ఉంటే చివరి నిమిషంలో అయినా సరే శుభవార్త ఏదైనా వెనకపోతామా. ఇలాగ ఆవిడ పాజిటివ్ థింకింగ్లోకి వచ్చిందో లేదో. ఆ తర్వాత కాసేపటికి ఆంజనేయ స్వామి వచ్చి ఆవిడ ముందు ప్రకటమయ్యాడు. జీవితంలో ఎప్పుడూ కూడా నిరాసక్తత, లేదంటే ఇలాంటి కష్టమైన సందర్భాలు, సమస్యలు, పరిస్థితులు వచ్చినప్పుడు పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టాము అంటే మన జీవితంలోకి శుభగడియ వచ్చినట్టే లెక్క. కొండ గుర్తు ఇదే గుర్తుపెట్టుకోండి. మనం పాజిటివ్గా ఆలోచించామంటే ఇహ మంచి రోజులు మనకు వస్తున్నాయని, శుభగడియ మనకు వచ్చిందని, భగవద్ అనుగ్రహం ఉందని లెక్క గుర్తుపెట్టుకోండి. కానీ చాలామంది జనానికి తెలియదు, వీళ్ళు రామాయణాలు ఏమేమి చదవరు. కాస్త ఏదైనా కష్టం వచ్చిందని కానీ జ్యోతిష్కుల దగ్గర పరిగెత్తడము, లేదంటే ఎక్కడ ఏ అద్భుతాలు జరుగుతున్నాయో అక్కడికి పరిగెత్తడం, ఆ అప్పో సొప్పో చేసి ఇంట్లో ఉన్నాయేవో అమ్ముకొని బతుకుతూ ఉంటారు కష్టాల్లో, అవి కూడా తీసుకెళ్ళి వాళ్ళకి చదివించుకోవడం, అక్కడ ఫలితాలు రాక దైవం ఇవన్నీ చేశాడని దైవాన్ని నమ్మడం మానేయడం, ఇది చాలా తప్పు. కాబట్టి ముఖ్యంగా మహిళలు అవగాహన కలిగి ఉండండి. ఇవన్నీ కూడా నాకు వచ్చిన మెయిల్స్ అండి. కాస్త సహనంగా ఓర్పుగా ఉంటే, కాస్త తెలివిగా ఉంటే అన్నీ మనమే పరిష్కరించుకోగలుగుతాం. భగవంతుడు దైవం ఉన్నాడు, ఆయన చల్లగా చూస్తాడు. ఎవరికి భగవంతుడు అన్యాయం చేయడు. మనం చేసుకున్న వాటికి మనం అనుభవిస్తున్నాం కానీ పరమాత్మ చేసేదంతా కూడా న్యాయమే. అసలు ఆ స్వామి వ్యవస్థలో అన్యాయం అనేది లేనే లేదు. కాబట్టి భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు. ధర్మరక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.